వెళ్ళేదాకా ఉంది. హాయ్ హలో, హాయ్ హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను కారు ఎక్కిన తర్వాత మాట్లాడతా. హాయ్ హలో నమస్తే, welcome to my channel Mallika Raghavender. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే మేము మా దేవుడి దగ్గరికి వెళ్తున్నామండి. దేవుడి దగ్గరికి అని ఎందుకు అన్నాను అని అంటే, సార్ అనడానికి, సార్ అనే పదం చాలా చిన్న పదం అనమాట. ఫాదర్ అనలేము, గాడ్ ఫాదర్ అనలేము, ఇంకా వేరే ఏ రిలేషన్ తోటి కూడా పిలవలేము. సార్ అని ఇంకా మేము పిలవాలి తప్పదు కాబట్టి సార్ అంటున్నాము. కాకపోతే మా మనసుల్లో ఆయన స్థానం దేవుడికి ఉన్న స్థానమే అనమాట. మా దేవుడు ఎవరు అనేది మీకు తెలవాలి కదా, ఆయన ఎవరు ఏంటిది అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. సో ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు అక్కడికి వెళ్ళడానికి కారణం ఏంటంటే, మేము కొత్త కార్ తీసుకున్నాము. మీరు అంటే మీకు ఇప్పటిదాకా ఈ విషయం తెలిసే ఉండొచ్చు, ఎందుకంటే నేను దీనికంటే ముందు కూడా వీడియో పెట్టాను కాబట్టి, ప్రీవియస్గా ఒక వీడియో పెట్టాను కాబట్టి. థార్ రాక్స్ అనమాట. సో మా ఆయనకి ఎప్పటి నుంచో డ్రీమ్ ఉండే అది తీసుకోవాలని. చాలామంది కలలు కంటూ ఉంటారు, కానీ నెరవేర్చుకోవడం అనేది చాలా గొప్ప విషయం అనమాట. అంటే గోల్స్, డ్రీమ్స్ అట్లా ఏమైనా ఉన్నప్పుడు అవి నెరవేర్చుకోవడానికి చాలా కష్టపడాలి, ఆ పట్టుదల కూడా ఉండాలి. సో మా ఇద్దరికైతే ఆ పట్టుదల ఉంది. మా ఆయన నాకు సపోర్ట్ చేస్తారు, మా ఆయనకు నేను సపోర్ట్ చేస్తాను. మా సార్ దగ్గరికి వెళ్తున్నాము. మా సార్ దగ్గర తీసుకున్న వీడియో చాలా చిన్న వీడియో ఉండొచ్చు, అంటే ఈ వీడియోలో కొంచెమే పార్ట్ ఉండొచ్చు. ఎందుకంటే అసలు నిజంగా కూడా చెప్పాలి అని అంటే ఆయన దగ్గర వీడియోస్ తీసుకోవడానికి కానీ ఫొటోస్ దిగడానికి కానీ అందరికి ఎవరికి కూడా అదృష్టం దొరకదు. బట్ మాకు ఆ అదృష్టం ఉంటుంది. ఎందుకంటే మేము ఎప్పుడైనా మా సార్ని కలవాలి అని అనుకున్నప్పుడు మా విజయాన్ని సపోర్ట్ చేయడానికి, మేము ఏదైనా సాధించినప్పుడు ఆయనని కలుద్దాము అని చెప్పేసి మేము కాల్ చేసినప్పుడు మాకు వెంటనే రెస్పాండ్ అయ్యి మాకు అదృష్టాన్ని కలిగిస్తారనమాట మా సార్, అంటే మా దేవుడు. అదే చెప్తున్నాను కదా, దేవుడు అని అనడానికి కారణం ఏంటి అని అంటే మా మనసులో ఆయన స్థానం అదే. మాకైతే ఈరోజు అదృష్టం దొరికిందనమాట మా సార్ దగ్గరికి వెళ్ళడానికి. సో ఇప్పుడైతే వెళ్తున్నాము. అసలు నిజంగా చెప్పాలంటే ఈ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. మేము చాలాసార్లు క్యాప్చర్ చేసినాం, కానీ ఎన్నిసార్లు క్యాప్చర్ చేసినా కూడా చేయాలి చేయాలనిపిస్తుంది అనమాట మళ్ళీ మళ్ళీ, అంత బాగుంటుంది. చూడండి అసలు బాబా బాబా ఇక్కడ వీడియోస్ తీసుకుంటే ఎంత బాగుంటుందో. కాకపోతే ఇక్కడ అంతా మనకి హెవీ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి మనము చేయడానికి ఉండదు, అయినా కూడా ఇక్కడ బాగుండదు. సో ఇంకా మన ట్రాఫిక్ రూల్స్కి అగైనెస్ట్గా మనము ఏది కూడా చేయకూడదు. సో Back to selfie. మనము ఏదైనా జీవితంలో సాధించాలి అని అనుకున్నప్పుడు అందరూ అనుకుంటారు మనకు లక్ ఉండాలి, లక్ ఉండాలి అని. ఏమో మాకు ఇప్పటిదాకా మేమైతే లక్ని ఎప్పుడు నమ్ముకోలేదు, ఎప్పుడు మా కష్టాన్ని నమ్ముకుంటాం మేము. కొంచెం లక్ కూడా ఉండాలి అని అంటారు. అది ఎక్కడో 0.9999% ఉండొచ్చేమో మాకు లక్. కానీ నాకు నిజంగా చెప్పాలంటే మేము ఏది కష్టపడింది మాకు ఏది కూడా రాదు. చాలా మందికి జాక్ పాట్స్ అన్ని తగులుతూ ఉంటాయి, కానీ మాకైతే అది ఎప్పుడు కూడా లేదు. చేతి కష్టం చేసుకుంటేనే కడుపుకు తినడం అని అంటారు కదా. కోరికలు, కలలు ఇలాంటివి ఉన్నప్పుడు ఏదైనా కూడా మేము చాలా కష్టపడి ఆ ఒక కళ నెరవేర్చుకోవడానికి, ఆ ఒక గోల్ని రీచ్ అవ్వడానికి మాత్రమే ఇంకా మేము కష్టపడుతూ ఉంటాము. ఎందుకంటే కష్టంలో నుంచి వచ్చిన ఆ నెరవేర్చుకున్న కోరికకి చాలా వాల్యూ ఉంటుంది అనమాట, చాలా విలువ ఉంటుంది. సో మాకు అది తెలుసు. చాలా స్ట్రగుల్స్ని ఫేస్ చేసి మేము మా గోల్స్ అన్ని రీచ్ అవుతా ఉన్నప్పుడు మాకు వచ్చే ఆనందము నిజంగా ఫ్రీగా వచ్చేదానికి ఆనందం ఉండదు. మనం ఏదైనా కోరుకున్నప్పుడు మనకు అది ఎవరైనా గిఫ్ట్ ఇచ్చినప్పుడు, లేదంటే మనకు అది ఎవరైనా ఇట్లా ప్రజెంట్ చేసినప్పుడు మనకు ఆ ఆనందం అనేది రాదు. కానీ మనము మన చేతులతోటి మన కష్టపడి ఆ కష్టంలో నుంచి మన కోరికను నెరవేర్చుకోవడం, మన గోల్ని రీచ్ అవ్వడం అట్లాంటివి చేస్తుంటాం కదా, అప్పుడు మాత్రము ఆ విజయానికి, ఆ అచీవ్మెంట్కి చాలా వాల్యూ ఉంటుంది. సో దాన్ని మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. మేము మా కష్టం నుంచి మేము అవన్నీ సాధించుకోగలిగాము అని చెప్పేసి. కలలు, కోరికలు అందరికీ ఉంటాయి, కానీ అది నెరవేర్చుకోవడం అనేది గొప్ప విషయము. సో మాకు పెద్ద పెద్ద కోరికలు ఏం లేవు, ఆకాశానికి నిచ్చెన వేసి తీర్చుకున్న కోరికలు అయితే లేవు మాకు. మాకున్న లైఫ్లో చిన్న చిన్న కోరికలు ఉన్నాయి. అవి మేము ఆ కోరికల్ని నెరవేర్చుకోవడానికి చాలా కష్టపడుతూ ఉంటాము. కష్టపడిన తర్వాత మాకు ఆ కోరిక నెరవేర్చుకున్న తర్వాత మేము చాలా ఆనందపడుతూ ఉంటాము. సో అందులో ఇది ఒకటని చెప్పొచ్చు. మా లైఫ్లో ఇంకొక 2-3 కోరికలు, మాకు పెద్ద కోరికలు అయితే ఏం లేవండి. ఎవరైనా దేవుడు ప్రత్యక్షమై ఏం కోరికలు కావాలంటే మాకు అవి కావాలి, ఇవి కావాలి, ఇవి కావాలంటాం. కానీ మేము అట్లా కోరుకోము. మేము మాకేదైనా కోరికలు ఉంటే మేము కష్టపడతాము, కానీ దేవుడు మాకు సపోర్ట్ ఉంటే చాలు అని మాత్రమే కోరుకుంటాం మేము. కానీ దేవుడు మాకు ఫ్రీగా వరాలు ఇచ్చేయాలి అని మాత్రం మేము కోరుకోము. దేవుడిని కూడా ఎప్పుడైనా మేము కోరుకునేది ఏంటి అని అంటే, దేవుడా మాకు ఏది ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి అనేది మీకు తెలుసు, మేము దానికోసం మేము కష్టపడుతూ వెళ్తాము, మా వెనక ఉండి మాకు చేయూతనిస్తే చాలు, మా కష్టానికి సపోర్ట్ ఉంటే చాలు అని మాత్రమే మేము కోరుకుంటూ ఉంటాము. సో వీడియోలో మాట్లాడుతుంటే నాకు అంటే ఇవన్నీ మనసులో నుంచి వచ్చేవి, మేము అనుభవించేటివి, ఇదంతా ఎక్స్పీరియన్స్ అన్నమాట. సో ఏదో మనం ఏదో ఎక్కడో రాసుకొని చెప్పేదో అది కాదు, ఎందుకంటే మేము ఇవన్నీ అనుభవిస్తూ ఉంటాం కాబట్టి మా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో అందరికీ కూడా ఉండొచ్చు, అంటే కొంతమందికి ఉంటాయి కదా కోరికలు అవి, కానీ కొంతమంది నెరవేర్చుకోలేరు. కానీ నెరవేర్చుకున్న వాళ్ళు మాత్రం చాలా హ్యాపీగా ఉంటారు. నెరవేర్చుకోలేని వాళ్ళు ఎందుకు నెరవేరట్లేవు అనేది ఇంకా వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఇంకా అది ఇక్కడ మనము ఆ టాపిక్ని ఇక్కడ మనం మెన్షన్ చేయడం కూడా కరెక్ట్ కాదు. ఈరోజు అయితే మేము మా సార్ దగ్గరికి వెళ్తున్నాము. ఈరోజు మీకు మా సార్ని చూపిస్తాము, ఆయన ఏంటి ఏంటనేది.
చాలామందికి తెలిసి ఉండొచ్చు, బట్ నేను అది చెప్పాలా లేదా అనేది మీకు నేను వీడియో లాస్ట్లో చెప్తాను. So stay tune. మా ఆయన ఎప్పుడైనా మాట్లాడమంటే వీడియోలో నేను మాట్లాడుతా ఉంటే అబ్బా మంచిగా వింటూ ఉంటాడు, కానీ మాట్లాడదాము నాకు హెల్ప్ చేద్దాము అని మాత్రం అస్సలు అనుకోడు. ఆ కార్ తీసుకున్నప్పుడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము, ఎందుకంటే అప్పుడు కూడా మేము తీసుకుంది చిన్న కార్ అయితే కాదు, XUV 300 5 seater అనేది. ఆ కార్ కూడా చాలా మంచి కారు. అది కూడా మాకు 5 years మేము అది యూజ్ చేసాము. బట్ అది తిరిగింది ఎన్ని కిలోమీటర్లే?
31,000.
31,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. సో ఇంకా అసలు అది ఏంటంటే ఇప్పుడు ఎవరైనా తీసుకునే వాళ్ళు ఎవరైతే తీసుకుంటారో, మేమైతే అది షోరూంలో ఇచ్చేసాము. అది ఎవరు తీసుకుంటారో వాళ్ళ అదృష్టవంతులు అనమాట. అది సింగిల్ హ్యాండ్ కార్ అనమాట. అది ఎవరు ఇంతమంది నడిపిన కార్ కాదు, అది ఓన్లీ మా ఆయన మాత్రమే యూజ్ చేసిన కార్ అది. అది ఇప్పటికీ కూడా ఈ కవర్స్ ఉంటాయి కదా ఆ కార్కి, ఈ కవర్స్ కూడా తీయలేదు మేము. 5 years use చేసిన కార్ లాగా అయితే అస్సలు ఉండదు అది. సో అంత మంచిగా వాడతాడనమాట. మా హస్బెండ్కి ఇష్టమైనవి రెండే రెండు, అది ఒకటి మొబైల్, ఒకటి కార్ అనమాట. అసలు ఇంకా ఆయనకి గోల్డ్, నాకైతే గోల్డ్ అంటే మస్తు పిచ్చి, కానీ మా ఆయనకైతే అట్లా గోల్డ్ అంటే అమ్మో నాకు అసలు ఈవెన్ ఒక రింగ్ కూడా ఎప్పుడైనా బర్త్డేకి గిఫ్ట్ ఇద్దామంటే నాకు అసలు గోల్డ్ వద్దంటే వద్దంటాడు. సో ఆయనకి ఇష్టమైంది ఏంటి అని అంటే అది కూడా హై ఎండ్లో ఉండాలి అనేది ఆయనకి అదొక కోరిక అనమాట. ఇక S25 high end అది తీసుకున్నాడు, ఏది మన మొబైల్. అండ్ ఇప్పుడు థార్ రాక్స్ తీసుకున్నాడు అనమాట. సో నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావే ఈ కార్ తీసుకున్నందుకు? నవ్వుతావేంటే ప్రతిదానికి నవ్వడమేనా అసలు? నీ సైడ్ వీడియో వ్యూ ఎంత బాగా వస్తుంది తెలుసా అవి, అసలు నిజంగా సూపర్ వస్తుంది అసలు. మా ఆయన ఫీలింగ్ ఎలా ఉంది కార్ తీసుకున్న తర్వాత అంటే జస్ట్ స్మైల్ ఇస్తున్నాడు అంతే. ఇంకా కానీ ఏది ఎక్స్ప్రెస్ చేయలేడు అనమాట. నేనైతే లొడలొడలొడలొడ మాట్లాడేస్తూ ఉంటా, కానీ ఇంకా ఆయన ఏదో మాట్లాడాలని ఉంటుంది ఆయనకి, కానీ మాట్లాడడము అంటే ప్రజెంటేషన్ అనేది కష్టం అనమాట ఆయనకి. మనసులో ఉంటుంది అట్లా ఆ కోరికలు ఈ కోరికలు అట్లా ఇట్లా అని చెప్పి మాట్లాడాలని ఉంటుంది, కానీ ఆ ప్రజెంటేషన్ అనేది ఆయనకి కరెక్ట్గా రాదనమాట. ఇంకా దాంతో పోల్చుకుంటే ఆయనతోటి నేను పోల్చుకుంటే నేనే గ్రేట్ అనమాట. అందుకే ఇట్లా ఎప్పుడు లొడలొడలొడ వాగుతూ ఉంటాను నేను. సో అదనమాట. ఇంకా వీడియో లెంత్ అయితే బాగుండదు. నేను మళ్ళీ మా సార్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వీడియో కొంచెం తీసుకుంటాను, అక్కడ కంటిన్యూ చేస్తాను. అండ్ దాని తర్వాత కూడా మళ్ళీ వచ్చేటప్పుడు కూడా నేను వీడియో కంటిన్యూ చేస్తాను.
మేమైతే ఫైనల్లీ సార్ వాళ్ళ ఆఫీస్కి వచ్చేసాము. ఆఫీస్ అంటే ఏదో చిన్నగా ఉంటుంది అనుకోకండి, ఇది మొత్తం సార్ వాళ్ళదే. ఇందులో ఒక్క ఫ్లోర్లో ఆఫీస్ ఉంటుంది అనమాట. సో my home groups గురించి మీకు తెలిసే ఉంటుంది. సార్ వాళ్ళకి ఇలాంటివి చాలా ఉన్నాయి. My home Pooja, my home Avatar, my home Twiza, అందులో ఇది ఒకటి అనమాట. ఇందులో సార్ ఒక ఫ్లోర్లో ఆఫీస్ ఉంటుంది అనమాట. ఈ సార్ వచ్చేసి ప్రసాద్ సార్, పర్సనల్ అసిస్టెంట్ అనమాట మన సార్కి. సో మనం సార్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఫస్ట్ ఈ సార్కి కాల్ చేయాలి, ఈ సార్నే కాంటాక్ట్ అవ్వాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అందరికీ అలో ఉండదండి, అందరికీ పాస్లు, ఐడి కార్డులు అన్నీ ఉండాలి. కాకపోతే మనము గెస్ట్ విజిట్ కాబట్టి మనల్ని ప్రసాద్ సారే తీసుకెళ్తున్నాడు. మనకు అవన్నీ అవసరం లేదు. ఇంకా మనకైతే మామూలుగా అయితే అలో ఉండదు.
సో మేము సార్ దగ్గరికి అయితే కలవడానికి వచ్చేసాము. ఇదేంటి My Home భుజాన ద్విజా ట్వీజా My Home ట్వీజాకి వచ్చినాము. సార్కి ఇలాంటి చాలా బిల్డింగ్స్ ఉన్నాయి కాబట్టి నాకు చాలా కన్ఫ్యూజన్ అనమాట. సో సార్ కోసం వెయిట్ చేస్తున్నాము. సార్ వాళ్ళ పిఎస్ఆర్ ప్రసాద్ సార్ అయితే మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. ఇప్పుడైతే టీ తాగుతున్నాము, సార్ కోసం వెయిటింగ్ అనమాట. సో ఇంకా సార్ని కలవడానికి చాలా ఎగ్జైట్మెంట్ తోటి వెయిట్ చేస్తున్నాము. ఫోన్లు ప్రసాద్ సార్ ఫోన్ల మీద అంటాడు అనుకున్నా మొత్తం. అవలి తీయవాలి. వా, ఇట్లా రూమ్ చేయించుకోవాలి ఒకటి. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది. అబ్బా, చాలా సైలెంట్గా వీడియోస్ చేసుకోవడానికి కూడా బ్యాక్గ్రౌండ్ కూడా బాగుంది ఇది. ఇంకా సౌండ్ చేయ పెద్దగా. బా, ఎక్కడికి వెళ్ళినా ఒక టీ ఇస్తే చాలు, మస్తు హ్యాపీగా ఫీల్ అయిపోతాను నేను. ఆయన లెవెల్కి తగ్గట్టు ఉంటుంది టీ కూడా.
ఇంకా ఫస్ట్ ఫస్ట్ మేమైతే మా సార్ ఆశీర్వాదం అయితే మేము తీసుకుంటున్నాము. ఎందుకంటే మీకు తెలుసు కదా, ఇప్పటిదాకా సార్ గురించి నేను ఎంత చెప్పానో, ఎంత చెప్పినా కూడా తక్కువే. ఎప్పుడు ఏ ప్రోగ్రాంలో కలిసినా, ఎక్కడ ఎంత మందిలో ఉన్నా సరే మేమైతే ఫస్ట్ మా సార్ బ్లెస్సింగ్స్ తీసుకున్న తర్వాతనే సార్ తోటి మాట్లాడతాము. సార్కి కూడా తెలుసు ఆ విషయము, వీళ్ళు రాగానే నా బ్లెస్సింగ్స్ తీసుకుంటారు అని చెప్పేసి సార్కి కూడా అలవాటు అయిపోయింది. నేను మీకు ఇక్కడ ఒక ఫోటో చూపిస్తాను చూడండి. సార్ వాళ్ళ అన్నయ్య అనమాట, జూపల్లి రామేశ్వరరావు సార్. ఆ ఫోటోలో ఎంత ప్రేమ కనిపిస్తా చూడండి. నేను క్యాప్చర్ చేసుకున్నాను ఆ ఫోటో చూడండి. ఇదే సార్ అన్నదమ్ములు కదా, సో అంత ప్రేమగా ఉంటారనమాట. ఈ సార్ వాళ్ళిద్దరూ తెలంగాణలో చాలా మందికి తెలుసు, అంటే కొంతమందికి మాత్రమే తెలియకపోవచ్చు. సో అంటే మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు మన యూట్యూబ్ ఫ్యామిలీ కానీ ఇన్స్టా ఫ్యామిలీ కానీ చాలా మందికి తెలుసు. అందులో కొంతమందికి తెలియకపోవచ్చు. సో వాళ్ళ కోసమే చాలా మంది నన్ను క్లారిటీ అడిగారు, ఎవరు సార్, ఎవరు సార్ ఎవరు అని చెప్పేసి. నేను ఎప్పుడూ షార్ట్లో చెప్పలేదు, జస్ట్ సాంగ్ పెట్టేసి నేను వీడియో పెట్టేస్తాను. సో ఈసారి సార్ గురించి నేను మాట్లాడాలనుకున్నాను, మీకు తెలియజేయాలనుకున్నాను. అసలు మా దేవుడు అంటే ఎవరు అని చెప్పేసి నేను చెప్పాలని అనుకున్నాను కాబట్టి నేను ఈ వీడియో చేశాను. నా అదృష్టం ఏంటంటే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నాకు వీడియోకి కూడా చాలా సపోర్ట్ చేసిండ్రు సార్. నేను ఇట్లా వీడియో తీసుకుంటాను, మమ్మల్ని అందరూ అడుగుతున్నారు మీరు ఎవరు ఏంటనేది అని చెప్పేసి అక్కడ విండో ఉంటే విండోలో ఫోన్ అయితే నేను ఏదో ఒకటి సెట్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా మనం వీడియోకి ఫోన్ సెట్ చేయడంలో ఫస్ట్ ఉంటాం కదా, ఏ వాటర్ బాటిలో లేదంటే టేబుల్ మీద ఉంటాయి కదా.
పైన దుమ్ము డస్ట్ ఎక్కడ వస్తుందో చూసి సార్ అక్కడ ఉరికొస్తుంటారు.
సో అక్కడ
అంత స్పీడా?
ఆఫ్ రోడ్
4 సీటర్ అది,
ఆహా, ఓకే
సార్కి ఏ వెహికల్ ఇష్టం?
హెవీ హెవీ ఇంజన్ అది.
ఆహా, ఓకే ఓకే.
నార్మల్గానే మాట్లాడుతూ ఉన్నాం, ఆయనకి వెళ్ళిపోతా
టక్కున దొంగ వెళ్ళిపోతూనే ఉంటుంది.
అదే.
ఆ వెహికల్ ఇంకా దొరకదు వాళ్ళకి.
ఏం మాట్లాడాలనుకోలేదు, కానీ సార్తో మాట్లాడుతున్నాను అనమాట.
అది ఎక్కడెక్కడ దుమ్ము ట్రావెల్ అవుతుంటో ఆ దుమ్మును బట్టి ఇట్లకెళ్ళి వస్తుంది, ఇట్లకెళ్ళి వస్తుంటారు.
సార్ నన్ను ఏమన్నారంటే, ఫస్ట్ నేను వీడియో తీసుకుంటాను, నువ్వు వీడియో తీసుకోవడానికి వచ్చావా, నన్ను కలవడానికి వచ్చావా అనమాట.
నేను అంటే మంచి మీ పెళ్ళి అయిపోయినాక నేను హెల్ప్ చేస్తలేను, కానీ
వీడియో అనేది మధ్యలో వచ్చిన ఆలోచన సార్, మిమ్మల్ని కలవడానికి కాకపోతే ఏంటంటే
లైఫ్ ట్రావెల్ అయితే ట్రాక్ చేస్తున్నా.
అవును.
నాకు కుదిరితే నేను బ్లాగ్ చేసుకుందాం అని చెప్పేసి నేను అనుకున్నాను అని చెప్పేసి అనుకున్నాను అనమాట.
ఇలా ఇల్లు నేనే కట్టించిన.
మీకు ఇంకో విషయం చెప్తాను, వచ్చిన తర్వాత మీకు ఒక విషయం
కట్టిస్తే బ్రహ్మాండంగా వీళ్ళన్న వీళ్ళ నాయన అందరూ దానిలో మంచిగా ఉన్నారు.
కాబట్టి వీళ్ళకే చిన్న ఇచ్చినట్టుగా
వీళ్ళ కింద చిన్న చిన్న అదే నేను షాక్ అయినా, ఏంది ఇల్లు నేను వీళ్ళ కొరకు ఇస్తే వీళ్ళొక
సార్ అసలు ఇంటికి ఎవరి ఇళ్ళకి వెళ్ళడం చాలా తక్కువ,
మీరు కూడా
బొట్టి
చాలా
చెప్పేసిండ్రా?
Attach toilet.
Sir ఎక్కడున్నారో కూడా మాకు తెలియదు, అంటే మాకెవరికి కూడా తెలియదు అనమాట. అయితే మా ఊరి పక్కనే ముచ్చింతలు మీకు తెలిసే ఉంటది. ఇక్కడ మనకి ఈక్వాలిటీ ఆఫ్ స్టాచ్యూ ఉంటది కదా, చిన్నజీయర్ స్వామి వాళ్ళ గురువు గారిది, వివేకానంద స్వామిది. సో అక్కడ సార్ వాళ్ళది ల్యాండ్ ఉందన్నమాట. అయితే సార్ అప్పుడప్పుడు అక్కడ కూడా ఉంటారు. అంటే ఎప్పుడు ఎక్కడ ఉంటారు అనేది ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ ఉండదన్నమాట. సో మేము ఎప్పుడైనా కలవడానికి ప్రసాద్ సార్కి కాల్ చేస్తేనే మేము సార్ ఇక్కడ ఉన్నారు, ఇక్కడికి వచ్చేయండి అని చెప్పేసి మాకు చెప్తారు.
నేను చెప్దాం అనుకున్నా ఇద్దరు కలిసి రమ్మని చెప్పి. నేను
లాస్ట్ టైం అడిగిండ్రండి మీరు 2-3 సార్లు.
ఇప్పుడు కాదు, అప్పుడు 2-3 సార్లు అడిగినా, ఎందుకు ఒక్కరిని వస్తూ తీసుకురావచ్చు కదా నన్ను, ఏమొట్టి చూసినట్టు ఉంటుంది అంతేని.
చిన్న రాలే. ఈసారి తిడతాడు, నువ్వు రాకూడదు సార్ పిలిచి నేను రావాలి నువ్వు అని చెప్పేసి అని. లేదు ఈసారి ఎక్కడికైనా కూడా నేను వస్తాను చెప్పి. ఒకసారి అప్పుడు హెల్త్ బాగాలేకుండా సార్.
ఇక్కడ చాలా మాట్లాడాం కానీ ఇంకా అన్ని మాటలు పెడితే బాగుండదు కదా, ఎందుకంటే సార్ ప్రైవసీని మనము ఇట్లా సోషల్ మీడియాలో పెట్టొద్దు అని చెప్పేసి ఇంకా నేను అవన్నీ మ్యూట్లో పెట్టేశాను అనమాట. అయితే నేను మ్యారేజ్ అయ్యి ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ని ఇంటికి ఇన్వైట్ చేశామన్నమాట. అయితే అప్పుడు మా మాట కాదనకుండా సార్ మా ఇంటికి అయితే వచ్చిండ్రు, ఇన్వైట్ చేసిన వెంటనే కాదనకుండా. అయితే నేను టీ పెట్టడానికి వెళ్తున్నాను అనమాట. అయితే మా ఆయన ఏమన్నారంటే, సార్ ఎవరింట్లో ఏం తీసుకోరు అని చెప్పారు. అయితే నేను సార్ని అడిగాను, సార్ నేను టీ పెడతాను, మీరు కంపల్సరీ తాగాలి అంటే, సరే చిన్ను నేను ఎవరింట్లో ఏం తీసుకోను కానీ నీకోసం నేను తాగుతాను, టీ పెట్టమని చెప్పారనమాట. నాకు ఎంత హ్యాపీగా అనిపించిందంటే, ఎవరింట్లో కనీసం వాటర్ కూడా తాగని సార్, ఎందుకంటే ఆయన చాలా పెద్ద మనిషి కదా, ఎవరింట్లో ఏం జరుగుతుందో ఏం పెడతారో తెలియదు కదా. సో అందుకని చెప్పేసి ఎవరింట్లో కూడా ఏం తీసుకోరంట సార్ అసలు. అంటే ఎవరైనా ఇంటికి వెళ్ళడం కూడా గగనమే, ఎందుకంటే సార్నే కలవడానికి వెళ్తారు అందరు. సో ఇంకా నన్ను సరేరా టీ పెట్టి చిన్ను తాగుతాను, ఇంకా నీ మాట నేను కాదన్ను, నువ్వు బాధపడతావు అని చెప్పేసి అంటే నేను మంచిగా స్ట్రాంగ్గా టీ పెట్టించాను. సార్ టీ తాగడంతో పాటు బిస్కెట్స్ కూడా తిన్నారనమాట. ఇదంతా సార్ ఆఫీస్లోనే కింద అనమాట. ఇది చాలా బాగుంది కదా వ్యూ. ఇంకా నేను అసలు యాక్చువల్లీ వీడియో తీసుకోవడానికి అక్కడ పర్మిషన్ ఉండదు, కానీ నేను సార్ వెనక నేను ఉన్నాను కదా, నేను ఫస్ట్ ప్రసాద్ సార్ని అడిగాను అనమాట, వీడియో తీసుకుంటాను సార్ అంటే, తీసుకో నిన్నెవరు ఆపేది అని చెప్పేసి అన్నారనమాట. ఎవరైనా ఏమైనా అంటే సార్ మనిషిని చెప్పు అని చెప్పి చెప్పారనమాట ప్రసాద్ సార్. చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే సారే కాదు సార్తో ఉన్న పర్సనల్ అసిస్టెంట్స్ కానీ సార్ మనుషులు ఎవరైనా కానీ మాకు చాలా మంచి రెస్పెక్ట్ ఇస్తారు, చాలా మంచిగా అనిపిస్తుంది మాకు. సార్ కారు కూడా ఆటో గేరే. సో ఈ కారు ఎంత స్పీడ్గా నడిపారంటే సార్, నేను ఒక షార్ట్లో తీసుకున్నాను అనమాట. యాక్చువల్ అందుకే ఇక్కడ వీడియో మిస్ అయింది. ఆ షార్ట్ నేను కుదిరితే పక్కన పెడతాను.
ఎందుకంటే నేను సార్ కార్ నడపడం చూడడం ఫస్ట్ టైం అనమాట.
ఎందుకంటే సార్ వాళ్ళ డ్రైవర్లు వాళ్ళే నడుపుతుంటారు కదా, సార్కి అసలు ఎంత డ్రైవింగ్ ఇంత ఫాస్ట్గా చేస్తారని చెప్పేసి నేను ఆ రోజు చూశాను. నన్ను భయపెట్టించేశారు. అక్కడ వాచ్మెన్ ఉంటే అక్కడ వాచ్మెన్ని భయపెట్టించేశారు, చాలా భయపెట్టేశారు. ఇంకా సార్ ఆ కార్ నడిపి దిగి, చాలా బాగుంది బేటా కారు, నాకు యాక్చువల్గా రెడ్ నచ్చదు కానీ ఈ కార్ చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది, అప్పుడప్పుడు మనం డిఫరెంట్గా కూడా తీసుకుంటూ ఉండాలి, చాలా బాగుంది అని చెప్పేసి మమ్మల్ని బ్లెస్ చేసి ఇంకా వెళ్ళిరండి అని చెప్పేసి సార్ లోపలికి వెళ్ళిపోతున్నారనమాట. నేను అవన్నీ షార్ట్స్ తీసుకున్నాను యాక్చువల్గా, మమ్మల్ని బ్లెస్ చేసేది అవన్నీ నేను షార్ట్స్ తీసుకున్నాను. సో మాకైతే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మా సార్ వచ్చి కార్ చూడడమే కాకుండా మా కార్ డ్రైవ్ కూడా చేసి మమ్మల్ని బ్లెస్ చేసి పంపించినందుకు చాలా హ్యాపీగా అనిపించింది.
ఈరోజు అయితే అనుకుంది ఒకటి అయింది ఒకటి. అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయినామో. అసలు సార్ దగ్గర మాకు వీడియో తీసుకోవడానికి అవుతుందో లేదో అని చెప్పేసి అనుకున్నాం, కానీ అసలు మేము ఇన్ని రోజుల నుంచి నేను ఎన్ని వీడియోస్ తీసుకున్నా కూడా నాకు అంత హ్యాపీనెస్ లేదు. కానీ మా సార్ని కలిసినప్పుడు మమ్మల్ని రిసీవ్ చేసుకున్న విధానం కానీ, అసలు మాతో ఎప్పుడైనా కూడా మా సొంత ఫ్యామిలీ లాగానే సార్, సొంత ఫ్యామిలీ లాగా కాదు, అసలు ఆయనని ఫ్యామిలీ అనడానికి మాకు అర్హత ఉందో లేదో మాకు తెలియదు, కానీ మమ్మల్ని అయితే అంత మంచిగా రిసీవ్ చేసుకుంటారు సార్. ఆయన మా గురించి చెప్పే ఆ గొప్ప కూడా ఆయన నోట్లో విని విని అంత హ్యాపీగా ఫీల్ అయినాం అనమాట. అసలు మా సార్ మా కార్ నడిపిండ్రు అనమాట.
అయిందని
సార్కి కార్ని చూపిద్దాం అని చెప్పేసి వచ్చినాము. అసలు ఎట్లా తెలుసా, 1 minute time కూడా తీసుకోలేదు, జస్ట్ 30 సెకండ్స్లో అట్లా జమ్ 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 అని ఆ సౌండ్ కూడా జమ్ జమ్ అని వస్తుంది అంత ఫాస్ట్గా.
ఇప్పటికి
అమ్మో సార్, నేనేమనుకున్నా తెలుసా, అదే సార్ కన్ఫ్యూజ్ అవుతారేమో అని అనుకున్నా. ఎందుకంటే ఆటో గేర్ వేరు, మాన్యువల్ వేరు కదా, ఆటో గేర్ కన్ఫ్యూజ్ అవుతారేమో అని చెప్పేసి. ఎందుకంటే అవునా, అందుకేనా ఇట్లా ఇట్లా ఎట్లా సార్, ఇట్లా జమ్మని పోయి జమ్మని వచ్చి మళ్ళీ జమ్ అని వాచ్మెన్ కూడా ఇట్లా భయపెట్టించింది, నన్ను కూడా భయపెట్టించిండు.
ఆటో గేరే సార్ నడిపేది. సార్ కలర్ అన్న ఆటో గేరే. కార్ కలర్ నచ్చదేమో అనుకున్నాం కానీ చాలా బాగుంది,
బాగుంది, అదేంటన్నా డిఫరెంట్గా తీసుకోవాలి ఎప్పుడైనా కూడా అని చెప్పేసి.
చాలా బాగుంది.
అసలు నిజంగా మాకెంత హ్యాపీగా ఉందో సార్ని చూసినందుకు, మేము ఇట్లా ఒక్కొక్క మెట్టు ఎదుగుతున్నందుకు మా సార్కి కూడా అంత ఆనందం అన్నమాట. నిజంగా ఇలాంటి మనిషి మన లైఫ్లో ఉండడము చాలా అదృష్టం. మేము ఏ జన్మలో చేసుకున్నామో తెలియదు కానీ ఈ అదృష్టము నిజంగా ఫుల్ హ్యాపీ. ఈ అదృష్టం మాతో ఎప్పటికీ ఇట్లానే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలానే మా సార్ దగ్గర నుంచి మేము ఏదో ఆశించడం అని కాదు, ఆయన దీవెనలు మాతో ఉంటే చాలు, మేము ఎంతో ఎత్తుకు ఎదిగిపోతాము.
అవే వస్తాయి
సో ఈ అదృష్టం, ఇలాంటి అదృష్టము ఎంతమంది జీవితంలో ఉంటుందో నాకైతే తెలియదు, కానీ మా లైఫ్లో అయితే మాకు ఒక పెద్ద సపోర్ట్ అన్నమాట. ఒక గాడ్స్ గిఫ్ట్ కాదు, గాడే వచ్చాడు. అందరికి గాడ్స్ గిఫ్ట్ ఉంటది, మా లైఫ్ లో గాడే ఉన్నాడు. అంటే అందరికీ దేవుడి వరము ఆయన మాకు ఉండడం అని కాదు, మాకు ఆయనే దేవుడు కాబట్టి మాకు ఫుల్ హ్యాపీ అన్నమాట నిజంగా.
కేఎఫ్సి కేఎఫ్సి ఆడ ముందర పోయి తిన్నాం ఒకసారి, మమ్మీ నువ్వు నేను అందరం ముందరికి వెళ్ళిపోవాలి.
ఏడుందిడా? పోనీ. ఓకే, సో ఇది గాయస్, మేమైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాము. మా దేవుడు ఎవరు అనేది మీకు ఈ వీడియో తోటి తెలిసిపోయి ఉంటుంది. మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలీదు, కానీ కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. తెలియని వాళ్ళ కోసము చెప్తున్నాను అనమాట. సార్ పేరు జూపల్లి జగపతిరావు సార్. సార్కి ఇంకా అవన్నీ మనం చెప్తే బాగుండదు. సో ఈ my home industries గురించి మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి, మీకు అర్థమైపోతుంది. మా సార్ అన్నమాట, మా దేవుడు. సో అందుకే మా దేవుడు అని అంటాం మేము. మాకు ఇల్లు కట్టించింది కూడా మా సారే. మేము ఇప్పుడు ఉంటున్న ఇల్లు మా సార్ కట్టించిందే మాకు. సో ఇంకా నేను ఇంకా నో వర్డ్స్, ఇంకా నేను ఏం చెప్పలేను. జూపల్లి జగపతిరావు సార్ అంటే బ్రాండ్ ఆఫ్ తెలంగాణ. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి అసలు ఈ my home Jupally Rameswararao sir, Jupally Jagapathirao sir, ఇద్దరు బ్రదర్స్.
Jupally Rameswararao sir, Jupally brothers,
సో మీ వీళ్ళ గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే గూగుల్లో సెర్చ్ చేయండి, అలాగే యూట్యూబ్లో కూడా చూడండి, మీకు అర్థమైపోతుంది ఏంటి ఎవరు ఏంటి అనేది అర్థమైపోతుంది అనమాట. సో మాకు ఇలాంటి వ్యక్తి మా లైఫ్లో ఉండడము మేము నిజంగా ఎన్ని జన్మలో అదృష్టం చేసుకున్నాము, ఎన్ని జన్మల్లో పుణ్యం చేసుకున్నామో మాకైతే తెలియదు.
కొడుకు బిడ్డలు కొడుకులాగా బిడ్డలాగా చూసుకుంటుంది మంచి.
పాప మా ఆయనకి మైక్ లేదు, మైక్ ఇస్తేనేమో మాట్లాడు. మమ్మల్ని కొడుకులాగా బిడ్డలాగా అంతకంటే ఎక్కువనే చూసుకుంటాడు మమ్మల్ని. మాకు ఇంకా నేను అదే ఎందుకే చెప్తున్నాను నో వర్డ్స్ అని చెప్పేసి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు మీకు ఎలా అనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇంకా ఇప్పటిదాకా మన ఛానల్ని ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఈ 1 మంత్ అయితే ఫుల్ బిజీగా ఉన్నాను. ఈ బిజీగా ఉన్నప్పుడు కూడా వీడియోస్ తీసాను. ఆ వీడియోస్ కూడా అన్ని ఎడిటింగ్లో ఉన్నాయి, అన్ని వీడియోస్ వస్తాయి ఇప్పుడు. ఇంకా నేను షార్ట్స్లో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించాలనుకుంటలేను, మొత్తము లాంగ్ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే షార్ట్స్ చేయడం వల్ల లాంగ్ వీడియోస్ వెనకబడిపోతున్నాయి. ఎందుకంటే లాంగ్ వీడియోస్లోనే నా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కానీ, మొత్తం నా ఫ్యామిలీ గురించి కానీ, అదే కదా, అదే. సో లాంగ్ వీడియోలో అయితే మీకు ఎక్కువ మందికి నేను కనెక్ట్ అయ్యి ఉంటాను. షార్ట్స్లో అంత కనెక్షన్ ఏమి నాకు అనిపించట్లేదు. <laughs> ఆగే. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని ఇప్పటిదాకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం అస్సలు క్లిక్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మనం వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలి అంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలి. Thanks for watching. Thank you so much. Until when see you, follow for more videos. Mallika Raghavender. Bye bye. చెప్పు.
బాయ్.